దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టు నిఖిల్ చేసిన పనికి కావ్య ఒకవైపు, అమర్దీప్ ఒకవైపు బాధపడాల్సి వస్తూ ఉంది. అసలు అదేమిటి అంటే నిఖిల్ ఏమో కావ్యని కేర్ చేయనందుకు, అలానే కావ్యతో మాట్లాడినందుకు, కావ్యను వదిలేసినందుకు, ఎన్ని రోజులు తనతో ఉన్న అన్నిటినీ వదిలేసినందుకు ఇక్కడ ఒకవైపు కావ్య బాధపడుతున్నా మరోవైపు అమర్దీప్ ఎందుకు బాధపడుతూ ఉన్నాడు అంటే తన చెల్లికి ఈ అన్యాయం జరిగింది అంటూ తన చెల్లిని చూస్తూ తన చెల్లిని హద్దుకుంటూ ఇద్దరు కూడా చాలా ఎమోషనల్ అయిపోతూ ఉన్నారు. నిన్ను బావని నేను కలుపుతాను చెల్లి అంటూ తనకి మాట ఇవ్వడం అయితే జరిగింది. అయితే ఇక్కడ అమర్ అలానే కావ్య ఇద్దరు కూడా మంచి బంధువులే కాకుండా మంచి స్నేహితులుగా మారి దాని తర్వాత వీరిద్దరి మధ్య అన్న చెల్లెల అనుబంధం అయితే ఏర్పడింది. అయితే తన అన్నకి వెళ్ళి నా బాధ ఇలా ఉంది అన్నయ్య, కావ్య నిఖిల్ నాతో అసలు మాట్లాడడం లేదు, ఒకప్పుడు ఉన్నట్టు ఉండలేదు, అయితే ఇప్పుడు నిఖిల్ నన్ను వదిలేశాడా తెలియడం లేదు, అలానే ఇంకేమీ తెలియడం లేదు, నన్ను ఎక్కడ చూసినా ఎవరో తెలియనట్టే నాతో ఉంటూ ఉన్నాడు అంటూ చెప్పుకొచ్చేసింది. అయితే మా ఇద్దరి మధ్య మనస్పర్ధలు ఉండడం కరెక్టే, కానీ ఏదో ఒక రోజు నాతో మాట్లాడతాడని చూస్తూ ఉన్నాను, కానీ ఆ ఎదురు చూపులకు తీసినట్టు ఇప్పటి వరకు కూడా నాతో మాట్లాడలేదు, నా బాధను నువ్వే చెప్పు అన్నయ్య అంటూ అమర్దీప్ అయితే కావ్య చెప్పుకొచ్చింది. మరి అమర్దీప్ ఎలాంటి పని చేస్తూ ఉంటాడో, అలానే అమర్దీప్ నిఖిల్ దగ్గరికి వెళ్ళి ఏం చెప్తాడని మన నెక్స్ట్ వీడియోలో చూడాల్సింది.